ఆ యొక్క నలుగురు కూడా ఎవరైతే ముందుగా 18 పట్టలు భర్తీ చేస్తారో వారికి కన్సలేషన్ బహుమతిగా ఆ యొక్క 2000 రూపాయలు ప్రకటించడం జరిగింది. మండలము 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఉంది. 18 రౌండ్లు పూర్తి చేస్తే.
Rishi creation.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా 1 నిమిషము 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి గౌరవనీయులు సుమంగళి.
దిగురా ఏయ్. కొంచెం దిగురా, రప్పుని దిగు వస్తే మళ్ళీ కుదరదు దిగు. నువ్వు లేయి చెప్తా కూర్చుంటా నేను.
నేను చిత్ర పైకి నట్టుకో.
డ్రాలో తదుపరి వారు గౌరవనీయులు పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పద్మూడు గ్రామం, రాజోలి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు లేట్ చేయరాదు.
హలో, స్టార్ట్ అయింది, అది సిగ్నల్ కట్ అయింది, వస్తలేదు వీడియో వస్తలేదు.
కన్సలేషన్ బహుమతి 18.
వీడియో సేవ్ కాదు మళ్ళా.
గౌరవనీయులు గోవింద్ గారు. ఏడవ రౌండ్. ఈవేళ నిర్వహించినటువంటి ఒక న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు ఒక శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆ యొక్క సంపూర్ణ సహకారంతో 50,000 రూపాయలు. రెండవ బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఆర్ ఈదన్న గారి సంపూర్ణ సహకారంతో. మూడవ బహుమతి 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు ఏ మల్లికార్జున యాదవ్ గారు, సాయిరాం ట్రేడర్స్ 10,000 రూపాయలు, మరియు దుర్గా సింగర్ 5,000 రూపాయలు, శివ గారు 5,000 రూపాయలు, కె సూరిబాబు గారు, సన్న భీమన్న గారు 5,000 రూపాయలు, మరియు దేవస్థాన కమిటీ 5,000 రూపాయలు. నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు శ్రీనివాసరెడ్డి గారు, బొంకూరు గ్రామం, ఐచర్ ట్రాక్టర్ షోరూమ్ వారి సంపూర్ణ సహకారంతో. ఐదో బహుమతిగా 10,000 రూపాయలు గోపాల్ గారు, ప్రాగటూరు గ్రామం. ఆరో బహుమతిగా జి శ్రీరాములు గారు, కార్పెంటర్ 5,000 రూపాయలు. అదే విధంగానే భోజన వసతి కల్పించినటువంటి గౌరవ పెద్దలు కీర్తి శేషులు తుమ్మలి శంకరన్న గారి జ్ఞాపకార్థం వారి పుత్ర సంతానమైనటువంటి తుమ్మలి వెంకట్రాముడు గారు కూడా భోజన వసతి సహకరించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాలకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి ఆశీస్సుల వేళలా ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం. మరో విధంగానే యొక్క రైతు సంబరాలే కాదండి, మరి కొద్ది సేపట్లో ఆ యొక్క స్లో బైక్ రేస్ పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క పోటీలో పాల్గొనేటువంటి వారు అక్కడికి వెళ్ళి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హలో, 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 4వ స్థానానికి 7వ రౌండ్లో మిత్రమా 1 నిమిషము 27 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోవింద్ గారు.
Rishi creation.
రామాపురం గ్రామము, వడ్డపల్లి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8వ రౌండ్ ఆ తదుపరి 6వ నంబర్ అయినటువంటి మంచి కాంపిటీషన్ జత గౌరవనీయులు పి సతీష్ కుమార్ రెడ్డి గారు, కొత్తన్న గ్రామం, రాజోలి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మీ యొక్క కాడి వదలక ముందే 3 నిమిషాల్లో కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక నేటి చేరాను గౌరవనీయులు పి సతీష్ కుమార్ రెడ్డి గారు కనిపిస్తూనే వారను. అలా 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 8వ రౌండ్లో మిత్రమా 1 నిమిషము 39 సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోవింద్ గారు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. మీరు 4వ స్థానంలో కొనసాగాలంటే కూడా హలో హలో వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
హలో వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. హలో మూడవ స్థానములో కొనసాగాలంటే కూడా 14 రౌండ్లు పూర్తి చేసి ఒక్కించు దూరాన్ని లాగాల. మీకు సమయము ఆఖరి 5 నిమిషాలు ఉన్నది. హలో హలో 9వ రౌండ్ అనగా 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 9వ రౌండ్లో మిత్రమా 1 నిమిషము 55 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
హాయ్ హాయ్. ఎవరు పెట్టినారు?
మా ఊరే, మా ఊరే, మా ఊరైతే ఈడ వచ్చి
మీ ఊరేనా?
10వ రౌండ్ మీకు ప్రస్తుత లక్ష్యము
స్థిరపడినాడు.
అయితే ఇక్కడే ఉంటాడా మొత్తం?
కాదర్ భాష ఇక్కడనే స్థిరపడినాడు.
ఇక్కడే ఉంటాడా మొత్తం? ఓకే ఓకే.
12 రౌండ్లు పూర్తి చేసి 15 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగాల.
నాది వచ్చేసి భీమవరం అంట. మనకు వచ్చేసి తక్కశిల గ్రామంలో ఎప్పుడు చాలా రోజుల క్రిందట ఇక్కడికి వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యిండు. కాదర్ భాష అంట.
ఆఖరి ఆ తదుపరి గారు గౌరవనీయులు పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పుప్పన్న గ్రామం, రాబోలు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు.
అదేనా?
కాడి వదలక ముందే కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి. లేటు చేయరాదు రెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు సిద్ధంగా రావాలి. ఇక లేటు చేయరా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 10వ రౌండ్లో మిత్రమా నిమిషమా 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న సమయము 3 నిమిషాలు ఉన్నది. మీకు ప్రస్తుత లక్ష్యము నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. 15 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
హలో, తదుపరి వారు సిద్ధంగా రావాలి. గౌరవనీయులు పి సతీష్ కుమార్ రెడ్డి గారు. సత్యం ఏ తొక్కపట్టద్దు బాబు, దయచేసి గమనించాలి. ఒక్కసారి అంటే అదే ఏదో కమిటీ అంటే ఇది కాదు, దయచేసి గమనించాలయా. సమయము 2 నిమిషాలు ఉన్నది. మీరు 4వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, మరల ఈ చివరికి రావాలి, ఇటు తిరగాలి.
ఫస్ట్లో చక్రవర్తి గౌడ్.
15 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. చాలా తదుపరి వారు ముందే చెప్పినాము, కాడు వదలకు ముందే కాడు కట్టుకొని సిద్ధంగా రావాల్సిందే అని. దయచేసి బారలోని గమనించుకో. రెండో రౌండ్, 11వ రౌండ్. సమయము 1 నిమిషం మాత్రమే ఉన్నది. ఆఖరి 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు, 15 సెకండ్లు, ఆఖరి మీకు 10 సెకండ్లు మాత్రమే ఉన్నది.
Hello hello hello. మన కోటలో లాగినటువంటి జత డ్రా 5వ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు గోవింద్ గారు, రామాపురం గ్రామం, వడ్డపల్లి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్గా 11 రౌండ్లు పూర్తి చేశాయి. అనగా వారు లాగిన మొత్తము దూరము 2750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి లాగిన 5 జతల్లో 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి మంచి కాంపిటీషన్ జత గౌరవ.